హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పొద్దు పొద్దున్నే రమ్యని స్కూలుకు పంపించి ఇంకా అలాగే ముగ్గు వేద్దాం కదా అని బయటకైతే వచ్చానండి. రమ్య అయితే ఏడుస్తా స్కూల్కి వెళ్తుంది, రెండు నిమిషాలు లేట్ అయిపోయిందని. ఇంకా రమ్య వెళ్ళిన తర్వాత బయట ఊడ్చి ముగ్గేద్దాం కదా అని ఇంకా ట్యాప్ దగ్గర చూసేసరికి పువ్వుల కుండి మిస్ అయిపోయిందండి. ఇదేంటి రాత్రి ఉంది కదా పువ్వుల కుండి అని అనుకున్నాను. ఇంకా ఇక్కడ ఇటువైపు కూడా చూసుకున్నానండి. ఇటువైపు చూడండి ఆనమాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కూడా ఒక రెండు కుండీలు అయితే ఖాళీ అయిపోయినాయి అన్నమాట. వాటిల్లో మొక్కలేమీ లేవండి, ఊరికే మట్టి ఉంది. నాకు ఇక్కడ మట్టి దొరకడం కష్టం అన్నమాట. వాళ్ళు కుండీలు తీసుకెళ్ళిపోయినందుకు కూడా బాధ లేదు, వాళ్ళు మట్టి తీసుకుని వెళ్ళిపోయారండి. ఇది ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు ఇలా జరిగింది నాకు. అంటే పువ్వుల మొక్కలకు సంబంధించి ఏమీ తీసుకెళ్ళలేదండి. చాలాసార్లు చాలా వస్తువులు పోయినాయండి. బకెట్లు తీసుకెళ్ళిపోయేవారు. ఇక్కడ నేను గ్యాస్ అయిపోయినప్పుడు పొయ్యి మీద వంట చేసుకునేదాన్ని అండి. గంట్లు, చిన్న చిన్న పలావ్ గిన్నెలు ఇవన్నీ తీసుకెళ్ళిపోయేవారు, వాటర్ క్యాన్లు అన్నీ. అవేమీ పట్టించుకోలేదండి. నాకు బాగా ఇష్టమైన మొక్కలు కాబట్టి వాళ్ళని కొంచెం బాగా గుర్తుపెట్టుకున్నాను అనమాట. పోతే పోయినాయిలేండి. ఇంకా మా రమ్య అయితే స్కూల్కి వెళ్ళింది కదా, ఆ పిల్ల స్కూల్కి వెళ్తే ఇంకో ఈ పిల్ల తినడానికి వచ్చిందండి. ఇంకా డైలీ దీనికి ఇదే పని. ఇంకా నేను ఎంత పనిలో ఉన్నా నా పనులన్నీ ఆపుకుని దీనికి మాత్రం ఏదో ఒకటి పెట్టి అయితే పంపించాలి, లేకపోతే నన్ను అసలు ముగ్గు వేసుకోనివ్వదండి. చూడండి ముగ్గులోనే కూర్చుని ఉంది. ఇప్పుడైతే దీనికి ఏదో ఒకటి పెడితే కానీ ఇక్కడ నుంచి వెళ్ళదండి. నన్ను అయితే ముగ్గు అయితే పెట్టుకొనేది మాట. ఇంకా అసలు ఓడవనేది, నా చీర చెంగు పట్టుకుని లాగుతూ ఉంటుంది. ఇంకా రమ్య టీ పెట్టుకొని కాసిన పాలైతే ఉంచిందండి. ఇంకా ఆ పాలు దీనికైతే వేసేసాను. దీన్ని ఇంటి దగ్గర నుంచి పంపించాలి, నా పని చేసుకోవాలి అంటే దీని కడుపు నిండాలండి. అప్పుడే ఇంటి నుంచి వెళ్ళిద్ది, లేదంటే అక్కడే కూర్చుంటుంది అన్నమాట. చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయండి, ఎవరింటికి వెళ్ళదు, మా ఇంటికే వస్తుంది. ఎందుకో మరి మా ఇంటి దగ్గరికి వస్తేనే దీనికి అన్నం పెడతామని దీనికి తెలుసో ఏమో, అందుకే మా ఇంటికి వస్తుందేమో. ఇంకా రోజు మా పిల్లలకి క్యారేజీ ఉండేటప్పుడు దీనికి కూడా అన్నం వండి పెట్టేయాలని ఫిక్స్ అయిపోయానండి. అందుకే రేపటి నుంచి దీనికి కూడా కొన్ని బియ్యం అయితే వేసి అన్నం అయితే వండేస్తాను. లేకపోతే దీన్ని మనం బరాయించడం చాలా కష్టం. ఇది ఇంట్లో ఏమీ లేనప్పుడు వస్తుందండి, అది అలా వెళ్ళిపోతుంటే చాలా బాధేస్తుంది అన్నమాట నాకు. మీరు అనొచ్చండి, నువ్వు వీడియోస్ పెడుతున్నావు కాబట్టి కుక్కకి అన్నం పెడుతున్నావు, నీకు యూస్ కోసం లైక్ల కోసం ఇలా చేస్తున్నావా అని మీరు అనొచ్చు. అలా ఏమీ లేదండి. మాకు చిన్నప్పటి నుండి కుక్కలంటే చాలా అలవాటండి. మా నాన్నగారికి, మా తమ్ముడికి, అలాగే మా అబ్బాయికి కూడా అలవాటు అయిపోయింది. వారసత్వం వచ్చింది కదా, అలా మా పిల్లలు ఈ కుక్కల్ని చేరదీశారన్నమాట చిన్న పిల్లప్పటి నుంచి. నాకైతే కుక్కలంటే ఇష్టం ఉండదండి, నాకు భయం మాట. అవి కరిస్తే పత్తం ఎక్కడ చేయాలా అని నాకైతే చాలా భయం. ఫస్ట్ నుంచి మాకు అలవాటు ఉండడం వలన ఈ కుక్కలకి అన్నం అయితే పెడుతున్నాము.
వీడియోల కోసం అన్నం పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. అలా పెట్టాలనుకుంటే చా ఇప్పుడేంటి, నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇలాంటి పనులు అయితే చేసేదాన్ని. ఎప్పుడో నా ఛానల్ ముందుకెళ్ళిపోయేది. అలా ఏం కాదండి. మా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఎలా కాదన్నా రెండు కుక్కలను పెంచుతారండి. వాళ్ళకు ఉన్నా లేకపోయినా సరే మా అమ్మ వాళ్ళు రెండు కుక్కల్ని పెంచుతారు. అదే పిచ్చి మా అబ్బాయికి వచ్చింది. ఇంట్లో పెంచుకోవడానికి మా ఆయన గారు ఒప్పుకోవట్లేదు అన్నమాట. అందుకని ఇలా బయట కుక్కలకి అన్నం పెట్టి మా అబ్బాయి కొంచెం వాడి సరదా అనేది తీర్చుకుంటాడు. అంతేనండి. అందుకే వీటికి అన్నం అయితే పెడతాం మేము. పాపం ఆకలితో ఉన్న వాటికి అన్నం పెట్టడం తప్పు కాదు కదా. నేను చేసేదైతే అదేనండి. అది మనిషి అయినా కుక్క అయినా ఏదైనా దేనికైనా అన్నం పెట్టడం నా బాధ్యత అనుకుంటానండి.